మునగ, బత్తాయి, వేరుశనగ రైతుల రసాయన ఎరువులతో సాగు చేస్తున్నారా? భారీ పెట్టుబడులు, తగ్గిన దిగుబడులతో ఆవేదన. రోజురోజుకీ భూసారం క్షీణిస్తుండటాన్ని చూసి ఆందోళన మిమ్మల్ని వెంటాడుతున్నాయా? అయితే మీకు ప్రకృతి సేంద్రియ సేద్యమే ఉత్తమ ప్రత్యామ్నాయం. ఇందులో సాగు పద్ధతులు, అనుసరించాల్సిన విధానాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు రైతునేస్తం ఫౌండేషన్ ఏప్రిల్ 14న ఆదివారం ఏర్పాటు చేస్తోన్న ప్రత్యేక శిక్షణా కార్యక్రమానికి హాజరుకండి. రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణా కేంద్రంలో జరిగే రైతు శిక్షణా కార్యక్రమాలు 150 వారాలు పూర్తి చేసుకున్నాయి. 151వ వారంలో భాగంగా జరిగే శిక్షణా కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయంలో విజయవంతంగా మునగ, బత్తాయి, వేరుశెనగ తదితర పంటలు సాగు చేస్తున్న అనంతపురం జిల్లా ప్రకృతి వ్యవసాయ రైతు నాగరాజు పాల్గొంటారు. తక్కువ పెట్టుబడులతో మంచి దిగుబడులు సాధించే విధానాలను వివరిస్తారు. శిక్షణలో భాగంగా కషాయాలు, మిశ్రమాల తయారీ విధానాన్ని ప్రత్యక్షంగా చూపిస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేస్తారు. ఈ శిక్షణా కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలని అనుకునేవారు 9705383666, 9676797777, 08632286255 ఫోన్ నంబర్లలో సంప్రదించవచ్చు.